హాయ్ అండి, నా పేరు కృష్ణవేణి అండి. మీరు అందరూ బాగున్నారండి? ఇప్పుడు thilli curry చేస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. ఉల్లిపాయ కిల్లి అండి, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉప్పు, కారం, మసాలా, కొత్తిమీర అండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. నేను తీసుకున్నాను కదా, కోసుకుంటున్నానండి. కోసానండి, పచ్చిమిరకాయలు కూడా కోసాను, కొత్తిమీర కూడా కోసాను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను చూడండి. స్టవ్ వెలిగించి పేనం పెడతాను. స్టవ్ వెలిగించాను కదండి, పేనం పెట్టానండి. వీటి ఎక్కాలండి. వీటి ఎక్కింది కదండి, తగినంత ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేసాను కదండి, తగినంత ఆయిల్. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటానండి. ఉల్లిపాయలు వేసుకుని దోరగా వేపాలండి. దోరగా వేసుకోవాలి. దోరగా వేసుకుంటే కూర టేస్ట్ టేస్టీగా ఉంటుందండి. వేసుకున్నాను కదండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుంటానండి వేగడానికి. ఇదిగోండి, కొద్దిగా ఉప్పు, చిటికెడు ఉప్పు వేసుకోవాలి. వేగితే ఉల్లిపాయలు బేగా వేగుతాయండి ఉప్పు వేసుకుంటే. వేగితే కదండి, మూత పెట్టుకుంటానండి ఇది కూడా. ఉల్లిపాయలు ఇవ్వండి, బాగా వేగిపోయాయి ఉల్లిపాయలు. ఇప్పుడు మాంసం ఇంకోండి, పిల్లి మాంసం వేసుకుంటున్నాను. పిల్లి వేసుకుంటున్నాను ఇందులోని. కలుపుకోవాలండి బాగా. బాగా కలుపుకున్నాను కదండి, ఇది మూత పెట్టుకోవాలండి. ఉడకాలి కదండి, బాగా ఉడకాలండి పిల్లి. అందుకు మూత పెట్టుకుంటున్నాను. చూస్తున్నాను కూర, thilli కూర. అదిగోండి ఉడికింది. చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. ఇదిగోండి చిటికెడు పసుపు, ఇదిగోండి చిటికెడు ఉప్పు.
ఉప్పు అండి, చిటికెడు ఉప్పు, చిటికెడు కారం, రెండు స్పూన్లు కారం అండి. ఇదిగోండి ఒక స్పూన్ కారం అండి. మసాలా అండి, ఇప్పుడు తగినంత మసాలా వేస్తాను. ఎక్కువ కలపకూడదండి, లైట్గా కలుపుకోవాలండి, విడిపోతుందండి, లేకపోతే కిల్లి బాగోదండి. ఎక్కువ కలపకూడదు, లైట్ లైట్గా కలుపుకుంటేనే బాగుంటుంది కిల్లి కూర. ఇంకో నేను ఎలా కలుపుతున్నానో అలా లైట్గా కలుపుకోవాలండి. ఎక్కువ కలిపారనుకో బాగోదు, కూర అంతా విడిపోద్దండి. ఉప్పు కారం అన్నీ పట్టాయి కదండి. ఇగోండి తగినంత వాటర్ వేసుకుంటున్నానండి. ఇగోండి వాటర్ వేస్తున్నానండి. వాటర్ వాటర్ వేసానండి. ఇప్పుడు మరుగుతుందండి, దగ్గరికి దగ్గరికి అవుతుంది కదండి. మూత పెట్టుకుంటున్నానండి. మూత తీసుకుంటున్నాను, చూస్తున్నాను కూర దగ్గరికి అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. లైట్గా కలుపుకోవాలి, ఎక్కువ కలపకూడదు, విడిపోతే వాసన వచ్చేస్తుంది, బాగోదు. అందుకే లైట్గా కలుపుకోవాలి. ఈ కూర పేరు కిల్లి అంటారండి, కిల్లి కూర అండి. ఇంకొన్ని లైట్గా కలిపాను కదండి. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను, చూస్తున్నాను ఉడికిందేమో. కొత్తిమీర కట్టానే, ఇదిగోండి ఉడికిందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాను గట్టిగా పెట్టేసుకుని.
రక్తం బాగా పెంచుతుందండి. కిల్లి కూర రెడీ.